హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా అవుతున్నారు కదా. ఇక ఈరోజు అయితే నేనైతే తోటకూర ప్లస్ రొయ్యలు కాంబినేషన్లో కర్రీ అయితే చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. అదే మీకు షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీసి పెడుతున్నాను. చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా, నోరూరిపోతుంది. అంత టేస్టీగా అయిందండి, మామూలు కాదండి, రుచి చాలా బాగా వచ్చింది. ఇక తోటకూర తింటే మనకు హెల్త్కి అయితే చాలా మంచిదే తెలిసిందే. ఇక రొయ్యల విషయానికి వస్తే అయితే వాటి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది కదా, ఎవరైనా తినేస్తారు. రొయ్యలు స్మెల్ రాకుండా కూడా చేసుకోవచ్చండి. అది కూడా ఎలా చేయాలో చూపిద్దాం. ఇలా తోటకూర అయితే ఫ్రెష్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, మంచి ఫ్రెష్గా ఉన్న తోటకూర అయితే తీసుకున్నానండి. వీటిని అలా సన్నగా తరుముకోవాలి తోటకూరని ఫస్ట్. చూసారు కదా, మొత్తం తోటకూర మొత్తం ఇలాగే కట్ చేసేసుకోండి ఫస్ట్. చూడండి, మొత్తం కట్ చేసేసుకున్నాను నేనైతే. అలా కట్ చేసుకున్న తోటకూర తర్వాత రొయ్యల్ని కూడా వాటి మంచిగా కొంచెం వేయించుకోండి ఫస్ట్. రొయ్యల్ని వేయించుకున్న తర్వాత వాటి మూతి ఉన్ను ప్లస్ తోక కూడా కట్ చేసేసుకోవాలి. మనం వేలుతో అంటే వెళ్ళిపోతుంది తొందరనే. అలా నేను కొన్ని రొయ్యలు కూడా తీసుకున్నాను. వాటిని మంచిగా శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక స్టవ్ వెలిగించుకొని కడాయి కూడా పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. చూసారు కదా, అలా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర అనేది వేసుకుందాం.
ఆయిల్ అనేది
చూడండి, నేనైతే జీలకర్ర వేస్తున్నాను. ఒక స్పూన్ వేసుకోవాలండి జీలకర్ర. తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని వేసుకోండి. చూసారు కదా, పచ్చిమిర్చి అనేది వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేది వేసుకుందాం. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వాటిని ఫ్రై కానివ్వండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇందులో ఎల్లిగడ్డనే వేస్తున్నానండి. ఎల్లిగడ్డ అనేది కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, నేను ఎల్లిపాయ ఎల్లిపాయ కూడా వేసేసాను. చూడండి, ఈ ఎల్లిపాయ అనేది మంచిగా ఫ్రై కావాలండి, అప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ వచ్చేదాకా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోండి. తోటకూర కర్రీ చేసేటప్పుడు ఎక్కువ పసుపు అనేది కూడా వాడద్దండి, కొంచెం తక్కువే వాడుకోండి. ఇప్పుడు మనం మంచిగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు కూడా ఇందులో వేసేసుకోండి. ఈ రొయ్యలు అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేయండి. కొంచెం స్మెల్ అనేది రాదు. కొంచెం రొయ్యలు తినేవారు ఎవరైనా ఉంటే స్మెల్ రావద్దనుకుంటే మంచిగా ఆయిల్లో ఫ్రై చేస్తే స్మెల్ అనేది రాదండి. చూడండి, రొయ్య అనేది రెడ్ కలర్లో అయిపోతుంది మంచిగా ఫ్రై అయితే. మనం ఫస్ట్ కూడా రొయ్యల్ని వేయించుకున్నాం, నార్మల్గా వేయించుకొని వాటిని మూతి వాటి తోక ఉంటుంది కదా, వాటిని తీసేసుకున్నాం. ముళ్ళు ఉంటుంది కదా ముందు, అదంతా తీసేసుకున్నాం కదా. తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత టమాటోస్ కూడా వేసుకున్నాను. ఒక నేను త్రీ టమాటోస్ అయితే మీడియం సైజ్ కట్ చేసుకొని వేసుకున్నాను. వాటిని ఇవన్నిటిని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తోటకూర కూడా వాటర్లో వేసి మంచిగా కలుపుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కోండి మంచిగా.
చూడండి, టమాటో కొంచెం మగ్గినట్టు అయిన తర్వాత మనం ఫస్ట్ మనం కట్ పెట్టుకున్నాం కదా తోటకూర, అది కూడా అందులో వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, తోటకూర మొత్తం ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. తోటకూర వేసేటప్పుడు ఎక్కువనే అనిపిస్తుంది అండి, కానీ ఉడికిన తర్వాత మాత్రం కొంచెం అయిపోతుంది కదా. ఎక్కువ ఉందని టెన్షన్ పడకండి. అలా వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, అది కిందికి అయిపోయింది కదా. తోటకూర అనేది కొంచెమే అవుతుందండి, ఎంత వేసుకున్నా కూడా ఉడికి. వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక అడుగు నుంచి మంచిగా కలుపుకోవాలి అట్లా. చూడండి, ఎసరు కూడా ఊరిపోయింది మనకు. మనం ఇందులో అయితే వాటర్ అయితే యాడ్ చేయమండి, డైరెక్ట్ అలాగే చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఉండదు. ఈ ఎసరంతా దగ్గరికి వచ్చేదాకా ఉడికితే మనకు సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసేసుకోండి. ఫస్ట్ మనం మిర్చితో వేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నాం. సరిపోకపోతే లాస్ట్లో టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందాం. చూసారు కదా, ఇలా ఉడకనివ్వండి. కాసేపు మూత పెట్టేసేయండి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, దాదాపు దగ్గరకు వచ్చేస్తుంది. మనకు ఉడికినట్టు కూడా కనిపిస్తుంది చూడండి. ఇంకొక టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇందులో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి మనం తక్కువ వేసుకున్నాం కదా, కారం మనకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి. వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి ఒకసారి. ఈ ఎసరంతా దగ్గరకు వచ్చేదాకా మంచిగా ఉడకనివ్వండి. చూసారు కదా, అలా మంచిగా ఉడకాలి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే రొయ్య ఉడికిందా లేదా అని చూస్తున్నానండి. ఆల్రెడీ ఉడికిపోతుంది, ఎందుకంటే మనం ఫస్ట్ ఫ్రై చేసినాం, మళ్ళీ ఆయిల్లో వేసి ఫ్రై చేసినాం, ప్లస్ ఇందులో కూడా ఉడుకుతుంది కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. తోటకూరతో సహా మనకు రొయ్యలు కూడా మంచిగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా ఎసరు అనేది ఉండకుండా దగ్గరికి వచ్చే వరకు కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టేస్తే ఏంటంటే ఎసరు ఎక్కువ ఊరుతుంది కాబట్టి మూత పెట్టకుండా అలా కలుపుతూ ఉండండి, అంతే పోతుంది.
సరిపో.
లేదంటే కాసేపు అలా వదిలేసేయండి, అదే దగ్గరికి వచ్చేస్తుంది. ఏదంటే అడగంటకుండా ఉండడం కోసమని నేను అలా కలుపుతూ ఉన్నాను. చూసారా, దగ్గరకు వచ్చేసిన తర్వాత అలా కొత్తిమీర అనేది వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మంచి కలర్లో మంచిగా వచ్చింది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కర్రీ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర నార్మల్గానే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో రొయ్యలు వేసాం కదా, ఇంకా టేస్ట్ అనేది అదిరిపోతుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో కూడా పెట్టండి. చూసారు కదా, ఫైనల్గా మన కర్రీ అయితే ఉడికిపోయింది, ప్లస్ రెడీ కూడా అయిపోయింది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో కూడా పెట్టండి. చూసారు కదా, ఫైనల్గా ఎంత బాగా వచ్చిందో కర్రీ అనేది. రైస్లోకి తింటే అయితే సూపర్గా ఉంటుందండి, చపాతీలో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.